మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య విగ్రహ ఏర్పాటుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ చూపడంపై రోశయ్య మెమోరియల్ ఫోరం హర్షం వ్యక్తం చేసింది. ఈ మేరకు రోశయ్య నివాసంలో సమావేశం ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రోశయ్య జయంతి జూలై 4న అధికారికంగా నిర్వహిస్తామని ప్రకటించడం హర్షణీయమన్నారు.
శ్రీ కొణిజేటి రోశయ్య గారు ఇప్పటికి చనిపోయి 3.5 సంవత్సరాల పాటు అయింది. డిసెంబర్ 4న హైటెక్స్ వేదికగా కె రోశయ్య మెమోరియల్ ఫోరం వారు అందరూ సభ్యులు, ఇతర మిత్రులందరూ సభ్యులు కలిసి రోశయ్య గారి 3వ వర్ధంతిని ఎంతో ఘనంగా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ఆయన ఆదేశాలతో అందరం కలిసి ఒక గొప్ప పండుగలాగా, ఒక గొప్ప కార్యక్రమంలా చేసి ఆ రోజు ఆయన గురించి స్మరించుకుంటూ అందరినీ కలుపుకుంటూ వైశ్యజాతికి ఎంతో గొప్ప పేరు తెచ్చిన, వన్నె తెచ్చిన, తెలుగు రాష్ట్రాలకు వైశ్యజాతికి ఎంతో వన్నె తెచ్చిన కె రోశయ్య గారి వర్ధంతి నాడు ఎంతో ఘనంగా జరగడం జరిగింది.
మా Federation of Avapas of India and Konijeti Rosaiah Memorial Forum ఈ రెండు సంస్థలు ఇనిషియేట్ చేసి మిగతా వైశ్యుల అందరూ, వైశ్య సంస్థలందరూ, మిగతా వాళ్ళందరూ కలిసి పాల్గొని ఆ సభను ఘనంగా నిర్వహించి రేవంత్ రెడ్డి గారి ముందు 4000 మంది వారి ముందు హాజరయ్యారు. ఆ సభకు ఆయన ఇంప్రెస్ అయ్యి ఆ రోజు చక్కటి వరాలు మన అనిల్ గారు చెప్పినట్టు ఇచ్చారు. రోశయ్య గారి విగ్రహం ఫస్ట్ అరేంజ్ చేస్తా అన్నారు. అది వెంటనే అతి తక్కువ సమయంలో రేపు 4వ తారీఖు రోశయ్య గారి జయంతి ఉంది కాబట్టి ఆ రోజు ఇనాగరేషన్ కోసం తయారు చేశారు. ఆ విగ్రహాన్ని కూడా మన అనిల్ గారే తయారు చేయడానికి గవర్నమెంట్ తరఫున ఆర్డర్ ఇచ్చారు. వారు అంతా రెడీ చేశారు, చక్కగా రెడీ చేశారు. రేపు ఇనాగరేషన్కి రావడానికి మా వైశ్యులందరూ అన్ని సంస్థలు రెడీగా ఉన్నాయి. రవీంద్ర భారతి ప్రోగ్రాంకి విగ్రహ ఆవిష్కరణకి రావడానికి మా ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి ఇచ్చిన ప్రామిస్ని వైశ్యులందరికీ చక్కగా.